పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు నవంబర్ 12వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము జ్ఞాన గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం నుండి 11వ వచనం వరకు. భక్తి కీర్తన 82వ కీర్తన 3, 4 వచనములు, 6, 7 వచనములు. సువార్త పఠనం లూకా సువార్త 17వ అధ్యాయం 11వ వచనం నుండి 19వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. యేసు సమరయ గలిలయ ప్రాంతముల మీదుగా యెరూషలేమునకు పోవుచుండెను. ఒక గ్రామమున అడుగు పెట్టగానే 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురైరి. వారు దూరమున నిలువబడి, ఓ యేసు ప్రభు, మమ్ము కరుణింపుము అని కేకలు పెట్టిరి. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి అర్చకులకు కనిపింపుడు అని చెప్పెను. వారు మార్గమధ్యముననే శుద్ధి పొందిరి. అప్పుడు వారిలో ఒకడు తాను స్వస్థుడగుట గమనించి ఎలుగెత్తి దేవుని స్తుతించుచు తిరిగి వచ్చి యేసు పాదముల వద్ద సాగిలపడి కృతజ్ఞత తెలిపెను. అతడు సమరయుడు. అప్పుడు యేసు, 10 మంది శుద్ధులు కాలేదా? మిగిలిన 9 మంది ఎక్కడ? తిరిగి వచ్చి దేవుని స్తుతించువాడు ఈ విదేశీయుడు ఒక్కడేనా అనెను. పిదప యేసు అతనితో, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచినది, లేచి వెళ్ళుము అనెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువార్త ధ్యానాంశం కృతజ్ఞత విశ్వాసం. విపత్కర పరిస్థితులు మానవుల మధ్య ఉన్న భేదభావాలను తుడిచివేస్తాయి. సాధారణంగా యూదులు సమరయులు కలిసి ఉండరు. భయంకరమైన కుష్ఠ వ్యాధి వారిని కలిపింది. ఈ 10 మందిలో కొంతమంది యూదులు, కొంతమంది సమరయులు కావచ్చు. ఆనాటి సమాజంలో కుష్ఠరోగుల పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉండేది. లేవీకాండం 13, 14 వచనాలు ధ్యానాంశాలు చూద్దాం. శారీరకంగా కృషించటం, వికృత రూపం దాల్చటం, గాయాలు చీముతో సతమతమవటం, ఏ పని చేయలేకపోవటం, ఇతరుల నిరాదరణకు గురవటం వలన వారు మానసికంగా ఎంతో కృంగిపోతూ ఉంటారు. చిరిగిన బట్టలు ధరించాలి, తల విరబోసుకోవాలి. కుటుంబానికి, బంధువులకు, సమాజానికి దూరంగా ఉండటం ఎంత నరకమో ఊహించుకోవాల్సిందే.
జననవాసాల్లోనికి వస్తే తను తాను కించపరుచుకునే విధంగా అశుద్ధుడను అశుద్ధుడను అని అరవాలి. ఇంత ఘోర అవమానకరమైన పరిస్థితి నుండి ప్రభువు వారికి విముక్తి కలిగించాడు. ప్రభువు తాను అందరి కోసం అని రుజువు చేస్తూ ఉన్నాడు. ఒక వ్యాధి వేరు వేరు జాతులను, బద్ధశత్రువులను సైతం కలిపింది. గొప్ప యేసు అతి శ్రేష్టమైన ఆయన రక్షణ మనలను ఐక్యంగా ఉంచగలుగుతుందా? అంత గొప్ప రక్షణ పొందిన మనం అన్నింటికీ అతీతంగా అందరినీ కలుపుకొని పోగలుగుతున్నామా? వాస్తవానికి వారికి కలిగిన మేలు వర్ణించలేనిది. అయినా ఆ 9 మంది తిరిగి రాకపోవడానికి కారణమేమి? వారు ప్రభు ఆదేశించినట్లే అర్చకులను కలుసుకొని ఆచారాలను, నియమాలను నెరవేర్చటానికే వెళ్ళారు. ఆయన కూడా కృతజ్ఞత ఆశిస్తారు అనటంలో సందేహం లేదు. వాస్తవానికి అది ఆయన హక్కు. ఆయన ఎంత మేలు చేసినా ఎవరి నుండి ఏది బలవంతంగా తీసుకోరు. కొందరికి కృతజ్ఞత కన్నా ఆచారాలు ముఖ్యం. అది లేని ఆచారాలు ఒట్టికొండలే. వారు చాలా కాలంగా ఈ బాధ అనుభవిస్తూ ఉండవచ్చు. ఒక్కసారిగా వారికి విముక్తి కలిగింది. ఎంతో స్వాంతన, సంతోషం కలిగాయి. త్వరగా ఆచారాలు ముగించుకుని తమ వారిని కలుసుకోవాలనే ఆతృతలో ప్రభువును మరచారు. కొందరికి దేవుని కన్నా తమ వారే మిన్న. మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనం. ఎంతకాలంగానో బాధ అనుభవిస్తున్నారు నిజమే, కానీ ఆయనకు కృతజ్ఞత చెల్లించడానికి బహు కొద్ది సమయమే పడుతుంది. అయినా వారికి కృతజ్ఞతాభావం కలగకపోవటం దురదృష్టకరం. పోనీ ఆచారాలు ముగించిన తర్వాత అయినా వచ్చి కృతజ్ఞత చూపించాల్సింది. సమరయునికి యూదుల శుద్ధీకరణ సాంగ్యాలు లేవు. అతడు యూద అర్చకుల చేత అంగీకరింపబడడు. స్వకీయుల కన్నా అన్యులే ఎల్లప్పుడూ ఎక్కువ కృతజ్ఞత చూపిస్తూ ఉంటారు. స్వంత వారు మేలు పొందటం తమ హక్కుగా భావిస్తారు. అన్యులు దయగా భావిస్తారు. అయితే వారికి కృతజ్ఞత మెండు. కృతజ్ఞత వలన ఇంకా ఎక్కువ ఆశీస్సులు లభిస్తాయి. ప్రియ స్నేహితులారా, ఈనాడు క్రీస్తు స్వస్థపరిచిన వ్యాధిగ్రస్తుల్లో కుష్ఠరోగులు ఉన్నారు. కుష్ఠరోగం దీర్ఘకాలికమైంది. ఈ వ్యాధిని ఒక శాపంగా భావించారు. సంఘం నుండి వారిని అంటరాని వారిగా, అపవిత్రులుగా వెలివేసేవారు. వారిని చూస్తేనే జనులు భయపడేవారు. ఈ పరిస్థితి అమానుషం. క్రీస్తు ఈ విషయంలో ప్రజల భావాలను మార్చుకోవాలని కోరారు. ఈ కుష్ఠరోగులు సమరీలని వారిని దూరం పెట్టలేదు. యేసు ఎదురుపడిన కుష్ఠరోగులు యేసు యెరూషలేము పోవు మార్గంలో కలవటం గమనించదగింది. క్రీస్తు వారి దీనస్థితిని చూచి చలించిపోయారు. వారిని దగ్గరకు తీసుకొని స్వస్థులను చేసి మామూలు సమాజంలో ఏకం చేశారు. అంతేకాదు, కుష్ఠరోగి అయిన సిమియోను ఇంటికి దర్శించి విందారగించాడు. మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనం. కుష్ఠరోగితో ఎటువంటి ముఖాముఖి జరపలేదు. సామాన్య మానవునిగా పరిగణించాడు. ఏ విధమైన ఆర్భాటం, ప్రచారం లేకుండా ఆ 10 మంది కుష్ఠరోగులను చేరదీశాడు. స్వస్థత పొందారని లోకానికి చాటడానికి చట్టాన్ని పాటించమని కోరారు. అర్చకులకు కనిపించమని ఆదేశించాడు. దేవుని వరం పొందిన వాడు దేవునికి కృతజ్ఞత భావం కలిగి ఉండాలని క్రీస్తు సూచించడం మనం నేర్చుకోవలసిన లక్షణం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు యొక్క గొప్ప వాక్యం మనం ధ్యానిస్తూ ఉండగా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచినది, లేచి వెళ్ళుము అని ప్రభు ఆ యొక్క 10 మందిలో కృతజ్ఞత భావం కలిగినటువంటి కుష్ఠరోగితో మాట్లాడుతూ ఉన్నారు. మరి మన వాక్యాన్ని చూసినట్లయితే 9 మంది కూడా స్వస్థత పొందటం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞత భావం కలిగిన వాడు ఒక్కడే కనిపిస్తూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని మన దైనందిన జీవితంలో అన్వయించుకునే యెడల ఎల్లప్పుడూ కృతజ్ఞత భావం కలిగి ఉండమని ప్రభు మనల్ని ఆదేశిస్తూ ఉన్నారు. మరి ఉదయం నుంచి మనం లేచినప్పటి నుంచి పడుకునే వరకు కూడా మనం అనేక విధములైనటువంటి గొప్ప గొప్ప కార్యాలను పొందుతూ ఉన్నాం. మరి నిద్ర నుంచి లేవటమే దేవుడిచ్చేటువంటి గొప్ప బహుమానం అని మనం ధ్యానించవచ్చు. మన కుటుంబం, మన ఉద్యోగాలు, మన యొక్క తలంపులు, మన యొక్క సంపద, మన యొక్క పేరు ప్రతిష్టలు, మరి మన యొక్క అభివృద్ధి, ఇవన్నిటిని మనం చూస్తే అవన్నిటినీ దేవుడే దయచేశాడని చెప్పటానికి మనం వెనుకంజ వేయరాదు. మరి ప్రతిరోజు అమితమైనటువంటి శుద్ధమైనటువంటి గాలిని మనం పీల్చుకుంటూ మన జీవితాన్ని నడుపుతూ ఉన్నాం, మన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. మరి మనం ఎప్పుడైనా దేవునికి కృతజ్ఞతలు కలిగి ఇచ్చామా? మరి మంచి ఆరోగ్యం దేవుడు ఇస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ప్రభువుని కృతజ్ఞతగా ఆరాధించి స్తుతించామా? మరి ఇవన్నిటిని మనం ధ్యానించుకోవాలి. దేవుడు లేకుండా నీవు నేను ఏమి చేయజాలం? ప్రియ స్నేహితులారా, జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క విషయానికి దేవుణ్ణి స్తుతించుదాం. అనేకమైనటువంటి అద్భుతాలను జీవితంలో పొందుకుందాం. పిత.